Hi guys, welcome to ASWINI kitchen and vlogs. ఈరోజు మీకు నేను ఒక హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే జొన్న రొట్టె. ముందుగా జొన్నపిండి తీసుకోవాలి. ఒక గిన్నెలో క్యారెట్ తురుముకొని సన్నగానే, అలాగే సన్నగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్క ముక్కల్లా చేసుకొని అన్నీ ఒక బౌల్లో తీసుకొని కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసేలాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్ళు పోసి మరిగించుకొని, ఆ మరిగిన నీళ్ళు ఒక దాంట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ఒక బౌలు జొన్నపిండి వేసుకొని ఒక స్పూన్ తీసుకొని మొత్తం పిండి అంతటికి మనకి ఈ క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, అల్లం పేస్ట్ పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలిసింది కదండి. మనం మరగబెట్టుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదా, అవి మనకు సరిపడా పిండికి మనం చపాతీ ముద్ద ఎలా కలుపుతాం అలా ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనకి అలా ముద్దలాగా అవ్వాలండి. అది బాగా కలుపుకొని రౌండ్గా చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇంతలోపు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే ప్యాన్ అంతలోపు మనకి హీట్ ఎక్కుతుందండి. ఒక తడి క్లాత్ తీసుకొని, ఇది తడి క్లాత్ మీద అయితేనే బాగా వస్తాయండి, చేతితోటి ఒత్తుకోవాలి. 5 నిమిషాల తర్వాత పిండి మిశ్రమం మనకు అలా తయారైంది. అది చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనం చపాతీకి ఎలా ఉండలు చేసుకుంటాం అలాగే ఉండల్లా చేసుకుని మనకు ప్యాన్ కూడా హీట్ ఎక్కుతుంది. ఇంతలోపు మనం అది చేతితోటి మనకి ఎంతవరకు స్ప్రెడ్ అవ్వగలదో అంతవరకు పల్చగా రొట్టెలాగా అద్దుకోవాలి, విరిగిపోకుండా. మధ్య మధ్యలో మీకు చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ అద్దుకొని ఎంత పలచగా చేయగలిగితే అంత పలచగా చేసుకోవచ్చు. దాన్ని విరిగిపోకుండా నెమ్మదిగా తీసుకొని ఇంతలో మన ప్యాన్ హీట్ ఎక్కింది కదండి, దాని మీద వేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటా చిన్న ఎర్రగా కాలేలాగా బబుల్స్ వచ్చేలాగా కాల్చుకోవాలి. నొక్కుతూ ఉంటే మనకి బాగా పొంగుతుందండి జొన్న రొట్టె. ఇది మనకి ఎంతో హెల్దీ ఫుడ్ కదండి జొన్న రొట్టె. ఏ కర్రీతో అన్నా తీసుకోవచ్చు. ఒకవేళ మనకు కర్రీ ఏం లేకపోయినా రైతాతో కూడా ఇది తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకవైపు కాలింది కదండి, తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవచ్చు. అంతలోపు మనం ఇంకొక ఉండ కూడా తీసుకొని దాన్ని కూడా రొట్టెలాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఈలోపు మనకి ఆ రొట్టె కాలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇది మనకి బాగా కాలింది కదండి, అటు ఇటు తిప్పుకొని ఒకసారి ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంతలో మనం తయారు చేసుకున్న ఇంకో రొట్టె కూడా ఉంది కదా, అది కూడా మేము నెమ్మదిగా తీసుకొని ప్యాన్ మీద వేసుకుందాం. ఇది కూడా సేమ్ ముందు చూపించిన విధంగానే కాల్చుకుందాం. ఇప్పుడు ఇది కూడా మనకు కాలింది కదండి, ఇది కూడా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీనికి నేను వంకాయ కర్రీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయి జొన్న రొట్టె రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Like, share, subscribe to my channel and my Telegram channel. Bye bye friends.